ప్రార్థన. సర్వ సృష్టికర్త, సర్వోన్నతుడా, మహోన్నతుడా, సర్వ సృష్టిని 6 దినములు సృష్టించి 7వ దినం విశ్రమించిన తండ్రి, ఆ 7వ దినమును పవిత్రపరిచి పరిశుద్ధపరిచిన తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో వాక్య ధ్యానము ధ్యానించగలిగే మనసులను మాకు అనుగ్రహించి మీ యొక్క మాటకు లోబడే జనాంగముగా నిలవబెట్టుచున్నందుకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ, మేము బ్రతికే బ్రతుకు నీకోసమే బ్రతకాలి, నీ మార్గములో నిలవడానికే బ్రతకాలనే ఆకాంక్షతో మేము ముందుకు కొనసాగుతుండగా మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి ఆయత్తపరచమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారెపై ఉంచావా. జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా, నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
సొలొమోను వారు ఇంకా ఈ విధముగా అదోనై వారికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. నీవు నరపుత్రులందరి హృదయములను ఎరిగిన వాడువు కాబట్టి మన జనులు కానీ, మన సంబంధులు కానీ, పరదేశులు నిన్ను గూర్చి, ఈ నామమును గూర్చి తెలుసుకొని ఈ మందిరము తట్టు చేతులెత్తి ప్రార్థన చేసినా కూడా నీవు వారి ప్రార్థన అంగీకరించుము తండ్రి అని వేడుకుంటూ ఉన్నాడు. యుద్ధము జరిగేటప్పుడు, అంటే నీ జనులు తమ శత్రువులతో యుద్ధము చేయుటకి వెళ్ళేటప్పుడు వారు నీ తట్టు తిరిగి ప్రార్థన చేసినప్పుడు వారి ప్రార్థన నీవు అంగీకరించుము తండ్రి అని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎవరైతే దుర్మార్గులుగా, వ్యతిరేకులుగా ఉన్నారో వారు చింతించి పశ్చాత్తాపపడి నీకు విన్నపము చేసిన, ఈ మందిరము తట్టు తిరిగి ప్రార్థన చేసిన నీవు వారి ప్రార్థన కూడా విని వారిని వారి శత్రువుల నుంచి రక్షించమని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ఆయన ప్రార్థనలో. కనికరము పుట్టించుము, క్షమించి వారి ఎడల నీవు కనికరము, వారి తప్పులను క్షమించి కనికరము పుట్టించుము. ఎవరికి అంటే వారి శత్రువులు, ఎవరైతే శత్రువులు ఉన్నారో వారికి కనికరం పుట్టించు వారి ఎడల అని మరి అదోనై వారికి మరి సొలొమోను రాజు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇజ్రాయేలు వారిని ఈ భూలోక జనులందరితో కూడా ప్రత్యేకపరిచాడు. ప్రత్యేకపరిచి నీతి నిమిత్తము వారిని, న్యాయము నిమిత్తము కట్టడలను, న్యాయ విధులను అనుసరించే వారిగా వారిని నిలబెట్టి ఉన్నాడని ఈ లేఖన భాగం ద్వారా మనము తెలుసుకొని ఉన్నాము. ఆమేన్.